Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఏపీ మాజీ మంత్రి అంబటి రాంబాబుపై సత్తెనపల్లిలో కేసు నమోదైంది. మాజీ సీఎం జగన్ పర్యటన సందర్భంగా కొర్రపాడు వద్ద అంబటి తన సోదరుడు మురళితో కలిసి రోడ్డుపై ఉన్న బ్యారికేడ్స్ తొలగించిన సంగతి తెలిసిందే. అంతేకాదు, అడ్డుకోవడానికి వెళ్లిన పోలీసుల్ని నెట్టేసి వాళ్ళ మీద పరుష పదజాలంతో విరుచుకుపడ్డారు. అంబటి రాంబాబు పోలీసు విధులకు ఆటంకం కలిగించి దాడి చేశారంటూ IPC 188, 332, 353, 427 sections కింద ఆయనపై కేసు నమోదు చేశారు. ఏపీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ బుధవారం సత్తెనపల్లి మండలం రెంటపాళ్లలో వైసీపీ కార్యకర్త నాగమల్లేశ్వరరావు విగ్రహావిష్కరణకు హాజరయ్యారు. ఈ సందర్భంగా నల్లపాడు, మేడికొండూరు మీదుగా పల్నాడు జిల్లా వరకు భారీ ర్యాలీ తీశారు. ఈ సందర్భంగా రద్దీని కంట్రోల్ చేయడానికి కొర్రపాడు శివారులోని ఒక పెట్రోల్ బంక్ వద్ద పోలీసులు చెక్పోస్ట్ ఏర్పాటు చేశారు. అక్కడికి వస్తున్న వాహనాలు నిలిపేశారు. మాజీ మంత్రి అంబటి రాంబాబు అక్కడికి వచ్చి వాహనాలను ఎందుకు ఆపారని, వెంటనే పంపాలని పోలీసులతో వాదనకు దిగారు. తన తమ్ముడు మురళితో కలిసి బారికేడ్స్ తొలగించి పోలీసులను సైతం పక్కకు నెట్టేశాడు. ఈ మేరకు అంబటిపై సత్తెనపల్లిలో కేసు నమోదైంది.